జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు పర్యటించారు. మండలంలోని నాగారం, అజంనగర్, నందిగామ, దీక్షకుంట, పంబాపూరు, గొల్లబుద్దారం, న్యూ లంబాడి తండా, కమలాపూర్ గ్రామాలలో ఆయన పర్యటించారు. ఆయా గ్రామాలలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. రైతులు మద్దతు ధర పొందాలంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకే వరి ధాన్యాన్ని తీసుకుని రావాలని, దళారులను నమ్మి మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలని రైతులకు సూచించారు. ధాన్యం తీసుకొచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు తగిన ఏర్పాట్లను చేయాలని ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి వివిధ శాఖల అధికారులకు ఆదేశించారు. కొనుగోలు ప్రక్రియ కూడా సాఫీగా సాగేలా అధికారులు ప్రతిరోజు పర్యవేక్షణ చేయాలన్నారు. వివిధ గ్రామాల్లో గన్ని సంచుల కొరత ఉందని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా సాయంత్రం కల్లా సమస్యను పరిష్కరించాలని సివిల్ సప్లై జీఎంను ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ నేతలు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు ఉన్నారు.
భూపాలపల్లి రూరల్ మండలం అడవి గ్రామాల్లో నాగారం కాడ మొదలుపెట్టి ఆజంనగర్, అదేవిధంగా నందిగామ, దీక్షకుంట, పంబాపురం, గొల్లబుద్దారం, గొల్లబుద్దారం న్యూతండా, కమలాపూర్ మొత్తం పన్నెండు పదమూడు సెంటర్లను వడ్ల కొనుగోలు కేంద్రాలు ఈరోజు పిఎస్సిఎస్ కానీ అదేవిధంగా ఒడిఎస్ఎంఎస్ ఇంకా ఇతర సంస్థల ద్వారా ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాం. మేము రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తాలు మట్టి లేకుండా తేమ శాతం పదిహేడు వచ్చే విధంగా మీరు తేండి. కాంటా పెట్టుకున్న తర్వాత వెంటనే ట్యాబ్లో వెక్కించి ట్రక్ షీట్ చింపి మీరు రిసీట్ తీసుకొని వెళ్ళవచ్చు. ఆ కళ్ళములో మీ బస్తాలున్నా, రైస్ మిల్లర్ దగ్గర తప్పులు జరిగినా ఈ వడ్ల కొనుగోలు కేంద్రం సెంటరే పూర్తి బాధ్యత వహించాలి. నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాములు జోకాలి, ఆరు వందల యాభై సంచివేటు, రైతు కాంటా నలభై కిలోలు. దీన్ని పాటించవలసిందిగా నేను కోరుతున్నాం. ఇందులో ఎవరు తప్పులు చేసినా ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు రైతు తీసుకోవడం జరుగుతుంది. రైతుకు అన్యాయం జరిగితే ఈ ప్రభుత్వం క్షమించేది లేదు. కనుక దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. సకాలంలో లారీలు వెంటనే అందే విధంగా సంచులు బారదాన్ని కూడా సకాలంలో ఈరోజే ఈ సెంటర్లకు ఇచ్చే విధంగా మేము డిఎం గారు ఇక్కడే ఉన్నారు, వారికి మేము ఆదేశాలు ఇస్తున్నాం. వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కనుక ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని రైతులకు నష్టం జరగకుండా నలభై కిలోల ఆరు వందల యాభై కాంట పెట్టాలి. రైతులు తాలు మట్టి లేకుండా చూడాలి. రైస్ మిల్లర్ దగ్గర ఒక కిలో కట్ చేసిన ఆ రైస్ మిల్లును మరి మీద సీజ్ చేయడం జరుగుతుంది. కఠినమైన చర్యలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ లారీలు సకాలంలో రాకపోతే ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా అధికారులు దృష్టిలో పెట్టుకొని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, రైతులకు అండగా నిలబడవలసిందిగా ప్రభుత్వం ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు దొడ్డు వడ్లకు ఇరవై మూడు వందలు మీకు ట్యాబులో ఎంట్రీ అయిన తర్వాత మీ ఖాతాలో పది రోజులలో డబ్బులు పడతాయి. ట్యాబులో ఎంట్రీ చేసుకోకుండా మీరు కాంటాలు పెట్టుకొని ఉత్తగా ఉంటే అది నెలలు గడుస్తాయి. కనుక ట్యాబులో ఎంట్రీ చేసి ట్రక్ సీట్ రిసీట్ తీసుకున్న తర్వాత సన్నవడ్లు పండించేటువంటి రైతులకు మద్దతు ధరకు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలకు అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు కూడా వేయడం జరుగుతుంది. ఈ బోనస్ అనేది దీర్ఘకాలికంగా ప్రక్రియ కనుక రైతు సోదరులు ఇవన్నీ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇవన్నీ విషయాలు పాటించాలి. పాటించని వ్యక్తుల మీద కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఓకే.